అట్లా
తాగు. దా తాగిల్లా?
ఈ ఈ వాటర్ తేడా అన్న నిజంగా. చిన్న బాటిల్ చిన్న బాటిల్ వాటర్ బాటిల్ మీద చాలా కంప్లైంట్లు వచ్చినాయి.
అవి మామూలు లోకల్ తయారు చేసాయి కదా
లోపల అయ్యా
లోకల్ వాడి ఇష్టం వచ్చింది కలుపుతాడు దాంట్లో.
అది.
అవి తాగే చాలా మందికి త్రోట్ ఇన్ఫెక్షన్.
ఇవి బాగా ప పది రూపాయలు అని చెప్పి బాగా పాపులర్ అయిపోయినాయి. ప్రతి ఒక్క చిన్న టిఫిన్ కొట్టులో కూడా అయ్యే ఇస్తున్నారు. అసలు వాటర్ ఉంచట్లా.
అసలు నీళ్ళు ఇచ్చేవాడు లేడు సార్, అది దారుణం.
అవును, దారుణంగా ఏంది, గ్లాస్ నీళ్ళు కూడా రా, వేడి నీళ్ళు అసలు దొరకట్లా మున్సిపాలిటీ. ఏదన్నా సరే ఈ నీళ్ళు బాటిల్ పెట్టేస్తున్నారు. ఇంతకుముందు కొంచెం బబుల్స్ పెట్టేవాళ్ళు, బబుల్ తీసేసి ఇది పెడుతున్నారు పది రూపాయలు. అది పడేది ఆరు రూపాయలు, వీళ్ళకి నాలుగు రూపాయలు లాభం వస్తుంది. అందుకని ఇవే కంటిన్యూ చేస్తున్నారు వాళ్ళు. అది సంగతి. కొంతమంది బాగా సేల్ అయితే ఐదు రూపాయలు కూడా వేస్తారు కదా లోకల్ బాటిల్. అది సగానికి సగం లాభం. ఇంతకుముందు బిస్లేరి బాటిల్ కూడా ఉందా చిన్నవి పది రూపాయలు.
ఉన్నాయి ఉన్నాయి ఇప్పుడు కూడా బిస్లరీ
కానీ ఎక్కువ లోకల్ బాటిల్స్ ఎక్కువ సేల్ అవుతుంది.
చెప్పండి మరి. టాటా బాగుంది మార్కెట్లో, బాగా క్లిక్ అయింది.
అదే చిన్న బాటిల్ బాగా సెట్ అయ్యేటప్పుడు వీటి మీద పడ్డారు, పెద్ద బాటిల్ తగ్గినాయి అన్ని విధాలుగా.
కంపెనీ వాడు అయితే తాగొచ్చు.
ఉమ్, ఆ.
కంపెనీ వాటర్ రాని ఈ లోకల్ వాళ్ళు
నీకు సగానికి సగం తగ్గుతుల్లా కమ్మలు లోకల్ బాటిల్. కంపెనీ బాటిల్ అంటే రెండు రూపాయలు ఎంత ఇస్తాను అనుకుంటా బాటిల్కి, రెండు రూపాయలు మరి రూపాయో తెలియదు. అందువల్ల కదా.
అవును, ఇప్పుడు శేషారెడ్డి ఏం చేస్తాడు?
తాగి తిరుగుతున్నాడు ఆడు బాగుంటుంది.
ఆయన తిడతావు కదా, ఆయన తిడతా.